శుక్రవారం నైట్ పాపకి ఎక్కువ పిడిసొచ్చేసింది. కానీ ఆ పాప అసలు బతుకుతుందని నేనైతే అనుకోలేదు. ఇద్దరు కూడా అదే మంత్రం పిడిసొచ్చేసింది. సార్ ఫోన్ చేసింది మేము. ఫోన్ చేయగానే సార్ ప్రార్థన చేశాడు. చర్చిలోకి ఎత్తుకోబోండి అమ్మ పాపని అని చెప్పాడు. చర్చిలోకి ఎత్తుకొచ్చాము. ఎత్తుకొచ్చినాడు అసలు మనలో లేదు అసలు పాప. జ్వరం ముందు పోస్తున్నా పక్కన కారిపోతా ఉండేది పాపకు అసలు. అంతకుముందు నాకైతే చాలా భయం వేసేసింది. ఇద్దరు కట్టే వచ్చింది కదా ఈ అమ్మాయి ఇంకా నాకు లేదు, ఏంది నాయనా నాకు ఈ పరిస్థితి అని చాలా ఏడుస్తాను దేవుని మొక్కుకొని. ఏడ్చినాక ఆ పాప కొంచెం మెలకు వచ్చింది. మెలకు వచ్చినా కూడా ఆయనలో మళ్ళీ అసలు లేదు. ఆయన తెల్లారి అయిపోయినాక పాపని ఎత్తుకొని హాస్పిటల్కి అయితే వెళ్ళిపోయినా మేము. వెళ్ళిపోయినాక అక్కడ సార్ చెప్పాడు, అమ్మ ఇదే ఫస్ట్ పాపకు రావటమా అని. ఇదే సార్ రావటము అని చెప్పాను. చెప్పలేక జ్వరం మందు ఇచ్చాడు. జ్వరం మందు అయిపోసాం. ఈ తడవగానే వస్తే పాపకి రక్త పరీక్ష చేయాలమ్మా, ఎందువల్ల అయితే ఇది వస్తున్నదో అని అనేసి చెప్పాడు సారు. కానీ మందులు ఏం పోస్తున్నాము కానీ జ్వరం అయితే తగ్గట్లేదు. పాప గురించి వీళ్ళందరూ ప్రార్థన చేయండి, మీ కుటుంబాల కోసం నేను ప్రార్థన చేస్తాను. ఇది నా సాక్ష్యం.
చెప్పులు కొడదాం. దేవుడు అద్భుత సాక్ష్యం దీవించును గాక. తన యొక్క కుమార్తె విషయంలో చేసిన కార్యముకై దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఇప్పుడు సాక్ష్యం చెప్పి.